శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. Chirravuri ఫౌండేషన్ని ఇంతకాలంగా ఆదరిస్తూ ఉన్నటువంటి మన ప్రేక్షకులందరి కోసం శ్రీముగ్గు అనేటటువంటి ముగ్గును నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ ముగ్గు బీరువా కింద వేసుకోవలసినటువంటి ముగ్గు. ఈ ముగ్గుని ఎలా వేయాలి, ఏమిటి అనేటి విశేషాలన్నీ కూడా నేను తరువాతి వీడియోలో చక్కగా బోర్డు మీద బొమ్మ గీసి చూపిస్తా. మీరు చక్కగా రాసుకుని ఆ బొమ్మ గీసుకుని మీ బీరువా కింద వేసుకోండి. మీరు తర్వాత వీడియో కూడా చూడాలి అనుకుంటే ముందు మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, మీరు ఇప్పటివరకు Chirravuri foundation channel subscribe చేసుకుంటే పర్వాలేదు. ఒకవేళ చేసుకోకపోతే కనుక వీడియో కిందే సబ్స్క్రైబ్ అనేటటువంటి బటన్ కనపడుతుంది. ఆ బటన్ని చక్కగా అలా ముట్టుకుంటే చాలు, మీరు సబ్స్క్రైబ్ అయిపోతారు. ముట్టుకున్న వెంటనే పక్కనే చిన్న గంట బొమ్మ వస్తుంది. ఆ గంట బొమ్మను కూడా మీరు అలా ముట్టుకుంటే యాక్టివేట్ అవుతుంది. మేము పెట్టబోయేటటువంటి వీడియోలు ప్రతిరోజు ఖచ్చితంగా ఒకటో రెండో వీడియోలు మేము పెడుతూనే ఉంటాం. ఉదయం 9 గంటలలోపు, మధ్యాహ్నం 1 గంటలలోపు మా వీడియోలు వస్తూనే ఉంటాయి. వాటిని మీరు చూసి చక్కగా ఐశ్వర్యాన్ని పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము చక్కటి వీడియోలు పెట్టబోతూ ఉన్నాం. సిరిని ప్రసాదించేటటువంటి శ్రీ ముగ్గు బీరువా కింద ఎలా వేసుకోవాలి, ఆ బొమ్మ వేసుకునే విధానం, ఆ ముగ్గు వేసుకునేటటువంటి విధానాన్ని నేను చక్కగా చెప్తాను. మీరు సిద్ధంగా ఉండండి. తర్వాత వీడియోలోనే నేను శ్రీ ముగ్గు గురించి చెప్పబోతున్నాను. శ్రీ ముగ్గుని మీ బీరువా కింద వేసుకోండి. అష్టైశ్వర్యాలని, సిరి సంపదల్ని పొందండి. జయం.